Hi hello welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి అంబ్రెల్లా ఫ్రాక్స్ 3 డ్రెస్సెస్ ఇచ్చారు. నేను మీకైతే 2 లైనింగ్స్తోను ఒకటేమో ప్లెయిన్ లైనింగ్ లేకుండానే స్టిచ్ చేయాలన్నమాట. ఇది వచ్చేసి నేను విజయవాడ పంపించాలి. ఈ 3 డ్రెస్సెస్ ఒకరివే. నేనైతే ఒకటైతే మీకు కటింగ్ అనేది చూపిస్తాను. ఈ కటింగ్లోకి వెళ్ళిపోయే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. చూడండి, ఫస్ట్ అయితే నేను మెయిన్ పీసు లైనింగ్ కూడా రెండు 2.5 2.5 ఇచ్చారు. ఇక 2.5 2.5 అంటే లైనింగ్ అనేది కొంచెం తక్కువ అవుతుంది అంబ్రెల్లా కటింగ్కి. దాన్ని ఎట్లా కట్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను బాడీ లెంత్ అంటే బాడీ విడ్త్ ఎంత ఉందో చూసుకుని దానికి ఎక్స్ట్రా ఖర్చు కూడా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా ఒక పీస్ అనేది తీసేసుకున్నాను. ఆ లైనింగ్ నుంచి తీసేసిన తర్వాత ఇక్కడ నేను లైనింగ్ అనేది తడుపుకోలేదండి, కాటనే కాబట్టి తడపన అవసరం లేదు. ఇప్పుడు మనకి ఫోల్డింగ్స్ అనేవి మన వైపు ఉండాలి, అంచులు అనేవి మనకు ఆపోజిట్లో ఉండేటట్టుగా, ఓపెన్స్ అనేవి ఆపోజిట్లో ఉండేటట్టుగా పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఇక్కడ అంచులన్నీ సమానంగా ఉండేటట్టు ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. లైన్ డ్రా చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ వచ్చేసి బాడీ లెంత్ ఎంత అంటే 14 ఇంచెస్. దానికి ఒక 1 ఇంచ్ అంటే ఎక్స్ట్రా ఖర్చుల కోసం ఒక 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకుంటే మనకి ఇక్కడ 15 ఇంచెస్ అనేది వస్తుంది. ఈ 15 ఇంచెస్కి మనం ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా కొంచెం ముందుకు కూడా జరుపుకుని ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నాను. మార్కింగ్ వేసిన తర్వాత ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. డ్రా చేసిన తర్వాత చూడండి, ఇక్కడ వచ్చేసి షోల్డర్ అనమాట. షోల్డర్ వచ్చేసి 6 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. అలానే కొంచెం కిందికి కూడా 6 ఇంచెస్ దగ్గర మనం మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసిన తర్వాత ఈ రెండు మార్కింగ్స్ని కలుపుకుంటూ లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్నాం కదా, హార్మల్ డౌన్ అనమాట. డౌన్ వచ్చేసి నేను ఇక్కడ 6.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. అలానే ఇంకొంచెం ముందుకి చూసుకొని అక్కడ కూడా 6.5 ఇంచ్ దగ్గర ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ చూద్దాము. చెస్ట్ లూజ్ వచ్చేసి కొంచెం డ్రెస్సే కాబట్టి ఖర్చుతో కలుపుకొని నేను ఒక 10 ఇంచెస్ అయితే మార్కింగ్ వేసుకుంటున్నాను. అంటే చెస్ట్ వచ్చేసి 40 ఇంచ్ తీసుకున్నాను. 40 ఇంచెస్లో 10 ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకున్నాను. అలానే నడుం లూజ్ దగ్గర 9.5 అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకొని 9.5 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను. ఇక్కడ మనం డాట్స్ అనేవి వేస్తాం కాబట్టి ఇంకా కొంచెం తగ్గుతుంది. అలానే ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా మార్కింగ్ వేసుకుని ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి హార్మోల్ రౌండింగ్ కోసం ఒక లైన్ డ్రా చేసుకోవాలి క్రాస్గా. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి 1.25 ఇంచులు మార్కింగ్ వేసుకుంటున్నాను. 1.25 ఇంచు దగ్గర ఒక మార్కింగ్ వేసుకుని ఈ మార్కింగ్స్ని కలుపుకుంటూ మనం హార్మ్ రౌండింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనకి హార్మోల్ రౌండింగ్ అనేది వచ్చిందో లేదో ఈ విధంగా పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలిపెట్టేసుకుని ఇలా మనం చెక్ చేసుకోవాలి. ఇది డ్రెస్సే కాబట్టి నాకు 9 ఇంచెస్ అయితే సరిపోతుంది. 9 ఇంచెస్ అయితే వచ్చిందనమాట. ఒకవేళ రాకపోతే మీకు ఒక గీత అనేది పైకి కిందికి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ నడుం లూజు దగ్గర డాట్స్ వేసుకోవాలి కాబట్టి దానికి దగ్గర టేప్ ఇలా పెట్టేసుకొని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోవాలి.
అలానే తర్వాత వచ్చేసి డాట్ లెంత్ అనమాట, పొడవు దగ్గర కూడా ఇలా ఒక మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత మనకి సైడ్ జాయింట్ దగ్గర చూడండి ఈ విధంగా టేప్ అనేది ఒక 1 ఇంచ్కి మార్కింగ్ పెట్టుకుని 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఈ విధంగా డాట్స్ పాయింట్ దగ్గర నుంచి ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ మనకి అంతా అయిపోయింది కదా. ఇప్పుడు నెక్ దగ్గర విడ్త్ చూద్దాము. నెక్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. అలానే డౌన్ వచ్చేసి 6 ఇంచు, అంటే మీరు ఎంత డీప్ నెక్ వేసుకుంటే దాని ప్రకారం మీరు పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి 3 ఇంచ్ దగ్గర మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకున్నాను అనమాట. అంటే నెక్ విడ్త్ కంటే షోల్డర్ దగ్గర పెట్టిన నెక్ కంటే ఇక్కడ మనం కింద పెట్టింది ఒక హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి. ఇలా బాక్స్ అనేది డ్రా చేసుకుని మనకి ఏ నెక్ మోడల్ కావాలి అనేది ఇక్కడ మనం డ్రా చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. నేనైతే నెక్ బకరం పైన తీసుకుంటాను, సారీ పేపర్ స్టిఫ్ పైన తీసుకుంటాను. తర్వాత బ్యాక్ నెక్ డౌన్ కూడా ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటున్నాను. మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా 3 ఇంచెస్కి మార్కింగ్ వేసుకోవాలి. 3 ఇంచ్ దగ్గర మార్కింగ్ వేసుకుని మనకి ఏ షేప్ కావాల్సి ఆ షేప్ ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఇది back neck, front neck back neck చూపించేసాను కదా. నేనైతే ఇప్పుడు కట్ చేసుకోవట్లేదు. ఇప్పుడు మనం ఏ విధంగా మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఎక్కడెక్కడ మనం ఈ విధంగా టక్స్ ఇచ్చుకోవాలి. ఇది డాట్స్ పాయింట్ కాబట్టి అక్కడ ఒక టక్స్ ఇచ్చుకున్నాము. అలానే ఇలా సేమ్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా కట్ చేసుకోవాలి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి చేరే అవకాశం ఉంది. ఇది ఫ్రంట్ పార్ట్. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఓపెన్ చేయకుండా ఫస్ట్ మనం ఇక్కడ టక్స్ ఇచ్చేసుకుందాము. ఇది సైడ్ జాయింట్ కోసము. అలానే నెక్ దగ్గర కూడా టక్స్ ఇచ్చుకోవాలి. ఇది నెక్ జాయింట్ కోసము. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఈ విధంగా మార్కింగ్ వేసుకుని బ్యాక్ పార్ట్ అనేది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ తీసుకొని హార్మ్ లోతు అంటే ఫ్రంట్ సైడ్ కొంచెం లోపలికి తీసుకోవాలి కదా, దానికోసం ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా మార్కింగ్ వేసుకొని మనం కట్ చేసుకోవాలి. చూడండి, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. నెక్స్ అనేవి బక్రం పైన తీసుకుంటాను. తీసుకుని అటాచ్ చేసిన తర్వాత ఇక్కడ లైనింగ్ అంతా అతికిన తర్వాత మనం దానికి స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ నాకు ఇచ్చిందే 2.5 మీటర్ లైనింగ్ కదా, దీనికి మళ్ళీ మనం అంబ్రిల్లాలో తీయాలంటే మనకి రాదు. అంబ్రిల్లా ఫ్రాక్కి అంబ్రిల్లా లైనింగ్ తీసుకోవాలంటే రాదు కాబట్టి ఫ్రిల్స్ పెట్టాలంటే బాగోదు కాబట్టి దానికి కూడా మనం ఈ విధంగా తీసుకుందాము. కావాలనుకుంటే ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు, నేనైతే ఫ్రిల్స్ పెట్టనండి. ఇక్కడ చూసారు కదా, ఫోల్డింగ్స్ అనేవి మన వైపు వేసుకున్నాను, ఓపెన్స్ అనేవి ఆపోజిట్లో వేసుకున్నాను. వేసుకుని పైన అంచులన్నీ సమానంగా ఉండేటట్టు ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. పై వైపున అంచులన్నీ సమానంగా ఉండేటట్టు ఒక లైన్ డ్రా చేసుకోవాలి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు టేప్ తీసుకుందాము. టేప్ తీసుకుని మనకి లెంత్ ఎంతో చెక్ చేసుకోవాలన్నమాట. అంటే ఇక్కడ ఆ లైన్ దగ్గర బాడీ లెంత్ ఎంత పెట్టుకున్నాము అనేది ఇక్కడ మనం మార్కింగ్ వేసుకోవాలి. అంటే మనం ఒరిజినల్గా 15 ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాం, కానీ మనకి కావాల్సింది 14 ఇంచెస్ కాబట్టి 14 ఇంచెస్ దగ్గర టేప్ అనేది పెట్టుకొని మనకి లెంత్ ఎంతో చూసుకోవాలి. లైనింగ్ కాబట్టి ఇక్కడ వచ్చేసి నేను 42 ఇంచెస్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. మెయిన్ పీస్ వచ్చేసి 44 ఇంచెస్ అనమాట.
చూడండి, ఇక్కడ 42 ఇంచెస్ దగ్గర మనం ఈ విధంగా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకి స్ట్రైట్గా ఇక్కడ ఫ్రిల్స్ పెట్టుకోవాలంటే కనుక మీరు స్ట్రైట్గా కట్ చేసేసుకోండి. కానీ నేను ఇక్కడ ఫ్రిల్స్ అనేది పెట్టాను కాబట్టి చూడండి, ఇక్కడ మనకి బాడీ లెంత్ ఎంత ఉందో అంటే మనకి 10 ఇంచెస్ ప్లస్ 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం అంటే 12 ఇంచెస్ అనమాట. ఈ 12 ఇంచెస్ని ఈ విధంగా చూసిన తర్వాత మనం ఇక్కడ టేప్ తీసుకొని దాని నుంచి ఒక 1 ఇంచ్ అనేది మైనస్ చేసుకోండి. ఎందుకంటే మనం డాట్స్ వేసుకుంటాం కదా, దానికి పోతుంది కదా, దానికోసం ఇక్కడ 11 ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాను. 11 ఇంచెస్కి మార్కింగ్ వేసుకుని ఈ విధంగా క్రాస్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఎక్కడి నుంచి నడుం పాయింట్ ఎక్కడైతే నడుం కోసం ఎక్కడైతే మార్కింగ్ వేసుకున్నామో అక్కడ నుండి కింద వరకు ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ టేప్ తీసుకుని కింద నుంచి ఒక 2 ఇంచెస్ అనేది పైకి మార్కింగ్ వేసుకున్నాను. మీకు ఒకసారి మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇలా క్రాస్గా లైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఇక్కడ 2 ఇంచెస్ అనేది ఈ విధంగా చూసుకొని 2 ఇంచెస్కి పైకి మార్కింగ్ వేసుకుని ఈ విధంగా క్రాస్గా కట్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి లైనింగ్ అనమాట. 3 మీటర్స్ తీసుకున్నారనుకోండి, 2.5 అనేది మనకి అంబ్రెల్లాలో కట్ చేసేసుకోవచ్చు. లెంత్ తక్కువే ఉంటుంది కాబట్టి సరిపోతుంది. నాకు ఇచ్చింది 2.5 కాబట్టి దాన్ని మనం ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుని కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను ఈ విధంగా స్ట్రైట్గా కట్ చేసేసుకున్నాను. ఇది వచ్చేసి లైనింగ్ అనమాట. మీకు కావాలనుకుంటే క్రాస్గా కట్ చేసిన పీసులు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయట్లేదు. తర్వాత వచ్చేసి మెయిన్ పీస్ తీసుకున్నాను. ఈ మెయిన్ పీస్ కూడా మనకి 2.5 కాబట్టి దీన్ని మనం ఏ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, ఇక్కడ ఇలా ఓపెన్ చేసుకున్నాను కదా. ఓపెన్ చేసిన తర్వాత మనకి బాడీ లెంత్ అనేది విడ్త్ అనేది ఎటువైపు సరిపోతుందో లేదో అనేది మనం చెక్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకున్నాను, అంటే అడ్డంగా ఫోల్డ్ చేశాను. చేసిన తర్వాత సారీ నిలువుగా ఫోల్డ్ చేశాను. తర్వాత ఈ విధంగా చేసి చూస్తే మనకి బాడీ అనేది సరిపోవట్లేదు, ఇంకా మనకి ఖర్చుల వరకు బయటికి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మళ్ళీ అడ్డంగా ఈ విధంగా ఇలా ఇలా ఫోల్డ్ చేసుకుని క్లాత్ అనేది తీసుకోవాలి. ఇంకా అటువైపు వస్తే కనుక అటువైపు తీసేసుకోండి, ఒకవేళ రాకపోతే కనుక మనం ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకుని తీసుకోవాలి. 40 సైజ్ అంటే కనుక ఇలానే ఫోల్డింగ్ వేసుకోవాలి. ఒకవేళ అంతకంటే తక్కువ ఉంటే అలా వస్తుందో లేదో మీరు ట్రై చేయాలన్నమాట. చూడండి, ఇక్కడ నాకు వచ్చేసి సరిపోతుంది. ఈ విధంగా క్లాత్ నేను అడ్జస్ట్ చేసేసుకున్నాను. ఇలా అడ్జస్ట్ చేసుకొని లైనింగ్ అనేది మెయిన్ పీస్ పైన పెట్టుకున్నాను. పెట్టిన తర్వాత చూడండి, ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంచుకుని ఇలా కట్ చేసేసుకుంటున్నాను అనమాట. చూడండి, లైనింగ్ చుట్టూ మెయిన్ పీస్ అనేది ఒక హాఫ్ ఇంచు అలా ఎక్కువ ఉండేటట్టు అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ వేసుకుని సమోసా ఫోల్డింగ్ అంటే క్రాస్గా ఈ విధంగా కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకున్నాను. చేసిన తర్వాత ఆల్రెడీ నేను చాలాసార్లు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ చూడండి, మళ్ళీ ఖర్చు వరకు మనం ఈ విధంగా బయటికి పెట్టేసుకోవాలి. ఖర్చు వరకు బయటకు పెట్టేసుకుని మనం ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర నుంచి మనకి లెంత్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి నాకు 12.5 ఇంచ్ అయితే వచ్చింది. దీన్ని మనం ఈ విధంగా చెక్ చేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసుకుని మళ్ళీ మనం ఇంకొకసారి ఇలా లైన్ అనేది కలుపుకోవాలన్నమాట. కలిపిన తర్వాత ఇప్పుడు మనకి దానికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకొని మనకి ఈ విధంగా పైకి అనేది మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇలా ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకుని పైకి మార్కింగ్ వేసుకున్నాను. అదే కనుక మీకు ఎంత అయితే వస్తే దాని నుండి ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకుని మీరు ఈ ప్రకారం మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు మనం చూద్దాము, లెంత్ చూద్దాం. ఇక్కడ నాకు బాడీ లెంత్ ఎంత ఉందో అంత ఇక్కడ వరకు ఇలా పెట్టేసుకుంటున్నాను. టేప్ అనేది మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ పెట్టేసుకుంటున్నాను. పెట్టేసిన తర్వాత మనకి లెంత్ ఎంత కావాలో దాని ప్రకారం ఇలా మార్కింగ్ వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నాకు 44 ఇంచెస్ అయితే సరిపోతుంది. అంటే ఫోల్డింగ్ వేస్తాను, ఫోల్డింగ్తో కలుపుకొని 44 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా 44 ఇంచెస్కి టేప్ అనేది కొద్ది కొద్దిగా జరుపుకుంటూ మనం ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఏ విధంగా అయితే మార్కింగ్ వేసుకున్నామో అదే ప్రకారం కట్ చేసుకోవాలి. చూడండి, మీకు ఇక్కడ మెయిన్ పీస్ అనేది ఇలా ఉంది కదా, దానివల్ల నేను తీసుకున్న దానికి చాక్ పీస్కి కనబడట్లేదు, వీడియోలో అనేది కనిపించట్లేదు అనమాట. నాకైతే క్లియర్గా కనపడుతుంది. ఇప్పుడు నేను ఏ విధంగా మార్కింగ్ అయితే వేసుకున్నానో దానిపైన పెట్టేసుకుని ఇలా కట్ చేసేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు మనకి ఇక్కడ నడుం దగ్గర కూడా మనం ఈ విధంగా కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు మనకి కొంచెం అనేది జాయింట్ పడుతుంది. ఆ జాయింట్ కోసం చూడండి, ఇలా మనకి మిగిలిన క్లాత్ తీసుకుని దాన్ని ఇలా వేసుకున్నాను. కింద వైపున వేసేసుకుని మనకి కటింగ్ అంటే మనకి ఎక్కడి వరకు వచ్చిందో దాన్ని ఇలా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ ఖర్చు కొంచెం అనేది వదిలిపెట్టేసుకుని దాని ప్రకారం నేను ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇది జాయింట్ పడుతుంది అనమాట. ఇలా జాయింట్ పడిన దగ్గర మనం ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా పెట్టుకుని కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే umbrella frock అనేది కటింగ్ అయిపోయింది. ఇక్కడ నాకు క్లాత్ అనేది ఓపెన్ చేసేసుకుంటాను. చూడండి, ఇక్కడ జాయింట్లోనే ఉంది కాబట్టి ఈ క్లాత్ కూడా మనం ఓపెన్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి కింద మెయిన్ పీస్ అనేది లైనింగ్ రెండు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు హ్యాండ్స్ చూద్దాము. నాకు మిగిలిన క్లాత్ అనమాట ఇది. హ్యాండ్స్ కోసం వస్తుందో రాదా చూసుకున్నాను. కొంచెం అయితే జాయింట్ పడుతుంది, పర్వాలేదు, మనం జాయింట్ అయితే వేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇక్కడ అంచులన్నీ సమానంగా ఉండేటట్టు ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఫోల్డింగ్ కోసం మళ్ళీ ఒక 1 ఇంచ్ are half inch ఇలా తీసుకున్నాను. తీసిన తర్వాత చూడండి, హ్యాండ్ లెంత్ తీసుకోవాలి. మీకు ఇక్కడ హ్యాండ్ లెంత్ ఎంత ఉంటే అంత తీసుకోండి. నాకైతే ఇక్కడ 6.5 ఇంచ్కి అయితే మార్కింగ్ వేసుకుంటున్నాను.
ఒరిజినల్ లెంత్ 6 ఇంచెస్, ఒక హాఫ్ ఇంచ్ అనేది వస్తుంది. చూడండి, ఈ విధంగా మనకి క్లాత్ అనేది అడ్జస్ట్ అవుతుందా లేదా అని చూసుకుని ఒకవైపు జాయింట్ అనేది పడేటట్టుగా నేను క్లాత్ని ఇలా అడ్జస్ట్ చేసుకున్నాను అనమాట. ఇలా అడ్జస్ట్ చేసిన తర్వాత మనం ఏ లెంత్ వరకు తీసుకున్నామో ఆ లెంత్ 6.5 మళ్ళీ ఒకసారి చూసుకుని మనం స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. 2 సైడ్స్ వేసే కంటే కూడా వన్ సైడ్ వేసుకుంటే బాగుంటుందన్నమాట, లైనింగే కదా. ఇక్కడ చూడండి, హ్యాండ్ డౌన్ కోసం నేను 3 ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాను. ఎందుకు అంటే ఇది షార్ట్ హ్యాండ్, 3 ఇంచెస్ అయితే సరిపోతుంది అనమాట. చూడండి, ఇక్కడ మనకి హార్మోన్ లూజ్ ఎంత వచ్చిందో అంత మార్కింగ్ వేసుకుంటున్నాను. 9 ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాను. మార్కింగ్ వేసిన తర్వాత పైన హ్యాండ్ రౌండింగ్ కోసం ఒక 1.5 అనేది పెట్టేసుకుని స్ట్రైట్గా తర్వాత నుంచి మనం 1.5 దగ్గర నుంచి హ్యాండ్ షేప్ అనేది ఇవ్వాలన్నమాట. చూడండి, ఇక్కడ హ్యాండ్ లూజు 6.5 పెట్టుకుంటున్నాను. తర్వాత ఇలా మనం స్ట్రైట్గా మార్కింగ్ వేసి లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చూడండి, తర్వాత వచ్చేసి మనం ఏ విధంగా మార్కింగ్ వేసుకున్నామో ఆ విధంగా హ్యాండ్ అనేది కట్ చేసేసుకోవాలి. తర్వాత టక్స్ ఇచ్చుకొని ఫ్రంట్ సైడ్ లోతు కూడా ఇక్కడే చూపించేస్తాను. దీని ప్రకారం కట్ చేసుకోవాలన్నమాట. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఇలా మొత్తం అంతా 2.5 మీటర్ క్లాత్లో ఈ విధంగా అడ్జస్ట్ చేశాను. అలాంటివి నేను 3 డ్రెస్సెస్ అనేవి స్టిచ్ చేయాలన్నమాట. ఇది వచ్చేసి ఒక డ్రెస్. మీకు స్టిచ్చింగ్ వీడియో అనేది కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you for watching.